నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
పాకాల నీటిపారుదల ప్రాజెక్టు కింద గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఒక లక్ష ఎనభై ఒక్క వేల తొంభై మూడు ఎకరాలకు నీటిని సరఫరా చేసేందుకు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సూచనల మేరకు ఈ యాసంగి కూడా పాకాల ప్రాజెక్టు కింద ఉండబడే ఆయకట్టు మొత్తానికి నీటిని సరఫరా చేయడానికి నిర్ణయించడమైంది. ప్రస్తుతం పాకాల ప్రాజెక్టు నందు ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఐదు టీఎంసీ నీటి నిల్వ కలదు. పూర్తిస్థాయి ఆయకట్టుకు నీటిని అందించడం కొరకై ఒకటి పాయింట్ ఆరు ఐదు టీఎంసీ నీరు అవసరం ఉందని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మరియు రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శితో చర్చించి ఒకటి పాయింట్ ఆరు ఐదు టీఎంసీ నీరు అవసరముందని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మరియు రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శితో చర్చించి ఒకటి పాయింట్ ఆరు ఐదు టీఎంసీ నీటిని అవసరమైతే నాలుగు మోటార్ల ద్వారా నిరాటంకంగా ఏప్రిల్ వరకు అందిస్తామని ములుగు CE విజయభాస్కర్ లిఖితపూర్వకంగా పేర్కొన్నారు. నర్సంపేట SE వెంకటేశ్వరరెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవాదుల డీఈలు రవీందర్ రెడ్డి, యశ్వంత్, మాజీ ఎంపీపీ తక్కలపల్లి రవీందర్ రావు పాల్గొన్నారు.
మాధవరెడ్డి గారు ఈ యాసంగి పంట నిమిత్తము రెవెన్యూ అధికారులతోని, ఇరిగేషన్ అధికారులతోని సంయుక్తంగా తైబంది సమావేశం నిర్వహించి ఈ పూర్తి సాగుకి పద్దెనిమిది వేల ఎకరాల నూట తొంభై మూడు ఎకరాలకు ఇవ్వడానికి ప్రతిపాదించారు. దానికి అనుగుణంగా అంతకుముందే state level committee, Shivam committee ద్వారా కూడా దీన్ని అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఈ మేము గత మూడు రోజుల నుంచి మేము ఈ పదమూడు క్యూమెక్ల వాటర్ పంపింగ్ ద్వారా చే చేస్తున్నాము. కార్యనిర్వాహక అధికారి సంబంధిత పాకాల కార్యనిర్వాహక అధికారి one point six T M C water అడగడం జరిగింది. దాన్ని మేము ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు మేము సరఫరా చేయడం జరుగుతుంది. రైతులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మే నెలలో నీటి లభ్యతను కానీ పంపుల సామర్థ్య నిర్వహణ గురించి కానీ ఆపివేయడం జరుగుతుంది. కాబట్టి సహకరించి రైతులందరూ ఏప్రిల్ నెలాఖరులోగా అయిపోయే పంటలను వేసుకోగలరని మనవి.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.